ఇమిగ్రేషన్ అండ్ కస్టమ్స్ ఎన్ఫోర్స్మెంట్ చర్యలతోటి అమెరికా వెళ్లాలంటేనే భయపడే పరిస్థితులు నెలకొన్నాయి. అసలు ట్రంప్ ఆ విధంగా ఎందుకు చేస్తున్నారు? ట్రంప్ చర్యల వెనుక కారణాలు ఏమిటనేది మా ప్రతినిధి సుగుణ కాలిఫోర్నియా నుంచి మరిన్ని డీటెయిల్స్ అందిస్తారు.
అమెరికాలో ట్రంప్ అధ్యక్షుడు అయినప్పటి నుంచి ఇప్పటి వరకు ప్రతి ఒక్కరూ కూడా భయపడాల్సిన పరిస్థితులు కనపడుతున్నాయి. ముఖ్యంగా నాన్ ఇమిగ్రెంట్స్, ఇల్లీగల్ వారికి తప్పని తిప్పలుగా అన్నట్టుగా మారిపోయాయి. అయితే ప్రస్తుతం ఎవరైతే అమెరికాలో సెటిల్ అవ్వాలి అనుకుంటున్నారో వాళ్ళందరికీ కూడా ట్రంప్ కొత్త నిర్ణయాలు అన్నీ కూడా చాలా తలనొప్పిగా మారిపోయాయి. మానసికంగా, శారీరకంగా వాళ్ళకి అనేక సమస్యలు కూడా తెచ్చిపెట్టే విధంగా ట్రంప్ నిర్ణయాలు కనపడుతున్నాయి. మరొక వైపు మేక్ అమెరికా గ్రేట్ అగైన్ అనే స్లోగన్ తోటి ముందుకు వెళ్తున్నాడు. కాబట్టి తప్పనిసరిగా తమ ఉద్యోగాలను తమకే ఉండాలి, తమ రాష్ట్రాలలో అమెరికాలో తమకు సంబంధించిన వ్యక్తులను అత్యధికమైన మెజారిటీతో ఉద్యోగాలు చేయాలి అనే కాన్సన్ట్రేషన్ చేస్తున్నట్టు చాలా క్లియర్గా కనపడుతున్నాయి. సో ఇలాంటి క్రమంలో నాన్ ఇమిగ్రేషన్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరిపైన కూడా ట్రంప్ తిరిగి వెళ్ళిపోవాలి అనే విధంగా నిర్ణయాలు ఉన్నాయి. కాబట్టి అందరూ కూడా ప్రొటెస్ట్ చేస్తున్నారు. ఆ ప్రొటెస్ట్లను ఇప్పటికీ అన్ని రాష్ట్రాల్లో కూడా అడ్డుకునే విధంగా అరెస్ట్ కూడా చేస్తూ వస్తున్నారు. సో ఇవన్నీ చూసి ఇప్పుడు అమెరికాకి ఎవరైనా రావాలి అంటే మళ్ళీ ఒకసారి తిరిగి ఆలోచించిన పరిస్థితులు అయితే చాలా స్పష్టంగా కనపడుతున్నాయి.